ఈరోజు అనేక మంది అపవాది మిమ్మల్ని దాడి చేస్తున్నప్పుడు, సాతాను మిమ్మల్ని దాడి చేస్తున్నప్పుడు భయాందోళనలోకి వెళ్ళిపోయే వారు ఉంటున్నారు. అపవాది వాడి యొక్క సూచన అలా అలా కనపరుస్తూ ఉంటాడు. ఆ సూచనలకి మనము వణికిపోయే వారంగా ఉంటాం. అయితే ఒక విషయాన్ని మనం గ్రహించాలి, అపవాది ఎన్ని తంత్రాలు చేసినా, వాడు ఎన్ని అధికారాలు మన మీద కనపరచాలని ప్రయత్నం చేసినా, సర్వాధికారం ఎవరి చేతిలో ఉంది అని అంటే దేవుని యొక్క హస్తంలో ఉంది. స్తోత్రాలు చెప్దాం ఒకసారి బిగ్గరగా. He has got all the power. అంటే దేవుని చేతిలో సమస్తం అధికారం ఉంది. ఆ కింద అపవాది గడికి కాస్త ఫ్రీ ఇచ్చాడు, చెయ్యిరా ఏం చేస్తావు చెయ్యి, కాస్త ఫ్రీ ఇచ్చాడు, చెయ్యి, చేస్తావా, నలగొడతావా నలగొట్టు, శ్రమ పెడతావా శ్రమ పెట్టు, ఇబ్బంది పెడతావా ఇబ్బంది పెట్టు, పర్లేదు. ఒక విషయం అయితే గమనించండి, అధికారం ఇంకెవరి చేతిలో ఉంది అని అంటే దేవుని యొక్క హస్తంలో ఉంది. అందుకనే ఎవరు నన్ను ప్రార్థన చేయించుకుంటానికి వచ్చి ప్రార్థన చేయమన్నా, ఎంత కఠినమైన పరిస్థితి, అర్ధరాత్రులు ఫోన్లు చేస్తారు, 1:30, 2, 3, 3:30, 4 గంటలకు ఫోన్ చేసి, బాబు పరిస్థితి ఎలా ఉంది, ఏం చేయాలో అర్థం కావట్లేదు, అయిపోయింది ఇంకా పరిస్థితి అని అంటే నేను అంటాను ఒకటే ప్రార్థన, అయ్యా పరిస్థితులు ఇంకా నీ యొక్క ఆధీనంలో ఉన్నాయి. అవును, అపవాది శోధిస్తున్నాడు నిజమే, అపవాది మమ్మల్ని గలిబిలి చేస్తున్నాడు నిజమే, అపవాది సమస్తం వాడి చేతిలోకి వచ్చేసింది అనుకొని మమ్మల్ని నలగొట్టేస్తున్నాడు నిజమే. కాకపోతే నా నమ్మకం, నా విశ్వాసం ఏంటంటే సమస్తం ఇంకా నీ ఆధీనంలో ఉంది. నువ్వు సరిచేయ ఒకసారి, నువ్వు బోల్ట్ టైట్ చేయ ఒకసారి పైనుండి, నువ్వు బోల్ట్ టైట్ చేసావంటే ఇక్కడ ఆటోమేటిక్గా అన్నీ మాకు లూజు అయిపోతాయి. అపవాదిగాడు మమ్మల్ని ఎంత ఇబ్బంది పెట్టాలని ప్రయత్నం చేసిన అదే దేవుడు అంటున్న మాట యోబుతో, సాతాను గడితో, సాతానుతో అంటున్న మాట, ఇదిగో నువ్వు ఏదన్నా చేయి, అతని ప్రాణమును మాత్రం, అతని ప్రాణము నువ్వు ముట్టవద్దని సెలవిచ్చాను. కాబట్టి అపవాది యెహోవా సన్నిధి నుండి బయలు వెళ్ళి అరికాలు మొదలుకొని నడినెత్తి వరకు బాధకల కురుపులతో యోబును ముత్తెను. అతడు ఒళ్ళు గోకునుటకై చిల్లు పెంకు తీసుకొని బూడిదలో కూర్చుండగా అతని భార్య వచ్చి, నువ్వింకా యథార్థతను వదలకుందువా, దేవుని దూషి మరణము కమ్మనెను. అందుకు అతడు, మూర్ఖురాలు మాట్లాడినట్లు నువ్వు మాట్లాడుచున్నావు, మనము దేవుని వలన మేలు అనుభవించుదమా, కీడు మనము అనుభవింప తగదా అనేను. స్తోత్రాలు చెప్దాం ఒకసారి బిగ్గరగా.